नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఒక ఇంటిని రెండు భాగాలు చేయొచ్చా, చాలా మందికి ఉన్నటువంటి ప్రశ్న ఇది. అంటే మీరు ఇక్కడ చూడండి, ఇప్పట్లో ఒక వంద ఇళ్ళు కానివ్వండి, వందలో తొంభై తొమ్మిది ఇళ్ళు అయినా సరే ఒక ఇంటిని ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా ఏర్పాటు చేసి సెంటర్లో ఒక గోడ అనేది తీసుకుంటున్నారు. సెంటర్లో గోడ తీసుకొని వీళ్లకు ఇది ఈశాన్యం, వీళ్లకు ఇది ఈశాన్యం, వీళ్లకు ఇది ఆగ్నేయం, వీళ్లకు ఇది ఆగ్నేయం, తర్వాత వీళ్లకు ఇది మాస్టర్ బెడ్రూమ్, వీళ్లకు ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇలా చాలామంది కూడా ఉంటూ ఉన్నారు. అంటే అపార్ట్మెంట్లో కానివ్వండి, లేకపోతే ఫ్లోర్స్ వేసుకొని ఒక నూట ఇరవై వంద గజాలు మిగతా వేరే దానిలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఏదైనా కూడా ఒక ఇంటిని రెండు భాగాలు చేయొచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇది రాంగ్ అనే చెప్తాను. ఇలా ఉన్నటువంటి గృహాలు ఖచ్చితంగా ఫెయిల్. ఎందుకంటే మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే, మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాం, ఒక ఇంటిని తొమ్మిది ఇంటూ తొమ్మిది డివైడెడ్ బై ఎయిటీ వన్ ఏకాశీతి పదవాస్తు దానిని అనుసరించే ఒక గృహాన్ని ఏర్పాటు చేయాలి. కావాలంటే ఆ వీడియో కింద మనం కామెంట్ బాక్స్లో పెడతాను, చూడండి. ఒక ఇంటిని తొమ్మిది భాగాలు ఎలా చేయాలి, లేకపోతే పిశాచ భాగాన్ని ఎలా వదలాలి, ఆ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి గృహంలో వీళ్ళల్లో ఒక్కరే ప్లస్లో ఉంటారు, మిగతా ఒక్క ఫ్యామిలీ అనేది అది ఇంకా మాటలో చెప్పలేం. ఎందుకంటే మనం కొన్ని వందల వేల ఇల్లు చూస్తున్నాం, ఒక్క ఫ్యామిలీ మాత్రమే దీంట్లో మంచిగా ఉంటుంది. రెండవ ఫ్యామిలీ ఏదైతే ఉందో చాలా అంటే చాలా బాధలు, తాగుడకు బానిసలు కావడం, సంసారాన్ని అంతా భంగం చేసుకోవడం, లేకుంటే కొన్ని కొన్ని ఇళ్లలో అయితే మనం మరణాలు కూడా చూసాము. మరి ఇవి ఎందుకు జరుగుతున్నాయి? ఒకటి వాళ్ళ జాతక ప్రభావం, అంటే వాళ్ళకు ఎంతవరకు రాసి పెట్టుంటే అంతవరకు ఉంటుంది, మనం దానిని ఏమీ చేయలేము. దశను మనం మార్చగలం, కానీ దిశను మనం మార్చలేము. దశ మన చేతుల్లో ఉంది, మనకు ఎలా అంటే అలా మనకు అనుకూలంగా మనం ఏర్పాటు చేసుకోగలం, శాస్త్ర ప్రకారంగా నిర్మించుకోగలం, అది మన చేతుల్లో పని. కానీ దిశ మనం ఏం చేయలేం, అది ఎలా రాసి పెట్టుంటే అలా. కాకపోతే దీనినైనా కొంచెం మనం పర్ఫెక్ట్గా పెట్టుకుంటే, దీనినైనా మనం కొంచెం పర్ఫెక్ట్గా ఏర్పాటు చేసుకుంటే కొంతవరకైనా కొంతవరకైనా మనం ఆ ఇంట్లో సుఖంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. అయితే ఒక ఇంటిని రెండు భాగాలు ఎప్పుడూ కూడా చేయకూడదు. ఇది వాస్తు పురుషుడు అనేటువంటి వాడు మన ఇంట్లో ఉంటాడు, ఆయనకు ఈ బ్రహ్మస్థానం కానివ్వండి, నాభి స్థానం కానివ్వండి, ఇది ఎప్పుడు కూడా డ్యామేజ్ కాకూడదు.
మనం గతంలో కూడా వీడియోస్ చేశాము, బ్రహ్మస్థానంలో పిల్లర్ ఉంటే ఏమవుతుంది, బ్రహ్మస్థానంలో పిల్లర్స్ రాకుండా ఎలా ఏర్పాటు చేయాలి. నేను కింద కామెంట్ బాక్స్లో ఆ వీడియోస్ అన్ని లింక్స్ కూడా పెడతాను, చూడండి. మీరు ఈ విధంగా కానివ్వండి, ఈ విధంగా కానివ్వండి, అంటే ఇక్కడ ఉత్తరం, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇలా ఈ ఉత్తరానికి కానివ్వండి, తూర్పు కానివ్వండి, ఎటైనా కూడా ఒక ఇంటిని రెండు భాగాలు ఎప్పుడూ కూడా చేయకూడదు. చాలా మిస్టేక్ ఇది. ఒకవేళ మాకు ఖచ్చితంగా మేము ఉండాలి అండి, మేము ఇద్దరం అన్నదమ్ముళ్ళము, ముగ్గురం అన్నదమ్ముళ్ళము, నలుగురం అన్నదమ్ముళ్ళము, మాకు వేరే ఆప్షన్ లేదు అన్నప్పుడు ఏం చేయాలి? ఇక్కడ చూడండి, ఇలా ఒక స్థలం ఉన్నప్పుడు మీరు ఫస్ట్ మొదటగా దీనిని ఇలా సెంటర్లు కట్ చేయండి. సెంటర్లు కట్ చేసిన తర్వాత ఈ నాభి స్థానం, బ్రహ్మస్థానం ఏదైతే ఉందో దీనిని ఖాళీగా ఉంచండి. మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే దీనిని పదహారు భాగాలు కానీ, తొమ్మిది భాగాలు కానీ, ఆరు భాగాలు కానీ, మూడు భాగాలు కానీ చేయొచ్చు. అది సెకండరీ, అది వేరే ఎపిసోడ్ మీకు క్లియర్గా చెప్తాను. ఇలా ఏర్పాటు చేసుకున్న దాంట్లో దీని కాడికి మాత్రమే మీరు గృహాన్ని ఏర్పాటు చేయండి. తర్వాత దీని కాడికి మాత్రమే మీరు గృహాన్ని ఏర్పాటు చేయండి. తర్వాత దీని కాడికి మాత్రమే గృహాన్ని ఏర్పాటు చేయండి. ఈ విధంగా ఇది ఎప్పుడు నియమం వర్తిస్తుంది? మినిమం ఒక ఐదు వందల గజాలు, మూడు వందల గజాలు, ఒక ఎనిమిది వందల గజాలు ఉన్నప్పుడు ఈ నియమాలు వర్తిస్తాయి. సార్ మరి మాకు అంత జాగా లేదు, ఒక వంద గజాలు, నూట యాభై గజాలు ఉంది. రైట్, ఇక్కడ చూడండి, ఇలా మీకు ఒక నూట యాభై గజాలు ఉందనుకుందాం. దీనిని మీకు సెంటర్ ఏదైతే ఉందో దానిని రెండు భాగాలు చేయండి. రెండు భాగాలు చేసుకొని మీరు ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఒకటే ఏర్పాటు చేయండి, నో ఇష్యూ. దాంట్లో ఎవరి ఇల్లు వాళ్ళు సపరేట్గా ఏర్పాటు చేయండి. ఎవరి ఇల్లు వాళ్ళు, వాళ్ళది వాళ్ళకే ఉండాలి, వీళ్ళది వీళ్ళకే ఉండాలి. మళ్ళీ ఇది ఇది డ్యామేజ్ కాకూడదు. ఒకవేళ మీకు ప్లేస్ చిన్నగా ఉంది అంటే ఈ నియమం పాటించాల్సిన అవసరం లేదు, కనీసం ఈ ఒక్కటైనా పాటించండి. సెంటర్లో రాకుండా ఈ ఒక్కటైనా పాటించండి. ఈ ఒక్కటి పాటించి వీళ్ళ కాంపౌండ్ వాళ్ళు అంటే ఇలా వీళ్ళ కాంపౌండ్ వాళ్ళు సపరేట్, వీళ్ళ కాంపౌండ్ వాళ్ళు సపరేట్. ఒకవేళ లేదండి మాకు అంత బడ్జెట్ లేదు అనుకున్నప్పుడు ఈ ఒక్క కాంపౌండ్ వాళ్ళైనా కనీసం ఏర్పాటు చేసుకొని ఎవరి ఇల్లు వాళ్ళు ఏర్పాటు చేసుకోండి. రెండు భాగాలు చేయడం అంటే ఇలా, లేకపోతే ఇలా. ఈ విధంగా మీరు ఎప్పుడూ చేయకండి. ఇలా ఉన్నటువంటి గృహాలలో ఎన్నో గృహాలు మనం చూస్తున్నాం. కావాలంటే మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి గృహాలు పరిశీలించండి.
ఏ విధంగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్లో ఎన్నో ఇల్లు మేము చూసాం కదండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ప్రాక్టికల్గా కూడా చూడండి. ఇలా ఉన్నటువంటి ఇళ్లలో ఒక్కరు మాత్రమే మంచిగా ఉంటారు. ఒకరు అన్యోన్యత అనురాగాలు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు చికాకులు కానివ్వండి, కొట్లాటలు కానివ్వండి, తాగుడకు బానిస అయ్యే అలవాటు కానివ్వండి, అనుమానాలు కానివ్వండి, అంటే భార్యపై భర్తకు, భర్తపై ఏదో ఒకటి ఖచ్చితంగా మీరు అనొచ్చు, సార్ జీవితం అన్నాక కుటుంబం అన్నాక ఏదో ఒకటి ఉంటుంది కదా అని ఉండొచ్చు, నేను దాన్ని తప్పనను. కానీ ఇలా ఏర్పాటు చేసుకున్న దాంట్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి, అవి కూడా ఉండొచ్చు సహజమే. కానీ మనం ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత కొంతవరకైనా కూడా బెటర్మెంట్ అనేది ఉంటుంది. నేను చెప్పేది వాస్తు ప్రకారంగా గృహాన్ని ఏర్పాటు చేసుకోవడం అంటే మనం ఎంతవరకు పాసిబిలిటీ ఉండి ఎంతవరకు వీలైతే అంతవరకు సుఖ సంతోషాలతో ఉండడానికి మనకు వాస్తుశాస్త్రం కూడా ఆ విధంగానే చెప్పింది. వందకు వంద శాతం రిజల్ట్ రావాలంటే ఎక్కడా కూడా మనకు ఏ గురువు కూడా ఏ ఋషి కూడా చెప్పలేదు. కాబట్టి మీరు ఇలాంటి మిస్టేక్స్ ఏవి కూడా చేయకుండా ఇవి ఒకటికి రెండు సార్లు చూడండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి వాస్తు నిపుణులు ఎవరైనా ఉంటే ఇలాంటి స్థలాలు చూపించుకొని ఇలాంటి గృహాలను ఏర్పాటు చేసుకోండి తప్ప ఇలా ఒకే స్థలంలో ఏర్పాటు చేసుకొని అనవసరమైనటువంటి ఇబ్బందులు పడకండి. ఒకసారి గృహం ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ ఒకరిని తీసుకెళ్లి దాన్ని బద్దలు కొట్టించడం అంటే అది కూడా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. దానిని కూడా ఎట్లా పడితే అట్లా చేయడానికి వీలు లేదు. మనం మన ఇంటిపై గుణపం పెట్టి మనం డిస్మాంటిల్ చేయాలన్నా కూడా దానికి ఒక ప్రాసెస్ ఉంది. కానీ ఈ రోజు అవన్నీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోండి, జాగ్రత్త పడండి, ఇలాంటి వాటి నుంచి బయటపడండి, సుఖ సంతోషాలతో గృహాన్ని ఏర్పాటు చేసుకొని ఉండండి. ఈరోజు చెప్పిన వీడియో మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.